మరియు ఈ ఊరి ప్రజలకు అందరికి కూడా నమస్కారం. ముఖ్యంగా ఏమంటే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం సూచనల మేరకు, మన ఉన్నత అధికారుల యొక్క సూచనల మేరకు ఈ స్వచ్ఛత హీ సేవ అనే కార్యక్రమం సెప్టెంబర్ 17వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు బేతంచెర్లలో వివిధ ప్రాంతాలలో నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క ఏరియాలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క పరిసరాలన్నింటినీ కూడా శుభ్రంగా ఉంచుకొని, మీ యొక్క ఉన్నటువంటి తడి చెత్త, పొడి చెత్త, అదేవిధంగా హానికరమైన చెత్తను మీరు వేరు చేసి మా కార్మికులకు అందరికీ కూడా అందజేస్తే, వాళ్ళు దాన్ని సపరేట్ చేసి కూడా మనం మా యొక్క డంప్ యార్డ్లో నిల్వ చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ దోమలు ఈ వర్షాకాలంలో కూడా అనేక రకాల వ్యాధులకు గురవుతున్నారు. కాబట్టి మీరందరూ కూడా పరిసరాల పరిశుభ్రత పాటించి ఈ యొక్క కార్యక్రమానికి అందరూ కూడా సహకరిస్తారని కోరుతూ ముగిస్తున్నాను.
సంబంధించిన బేతంచెర్ల ప్రజలకు, మరి ఇక్కడ విచ్చేసిన అశ్వత్ నారాయణ గారికి, అసోసియేషన్ మెంబరు, మరియు యూత్ వైశ్య సంఘము జనార్దన్ గారికి, మరి ఇక్కడ వచ్చిన పబ్లిక్ రంగస్వామి అన్న గారికి, ఇక్కడ వచ్చిన పారిశుద్ధ్య కార్మికులకు, మళ్ళీ మున్సిపల్ స్టాఫ్కి శుభోదయం అండి. ఈ స్వచ్ఛత ఈ సేవా కార్యక్రమం భాగంగా ఈరోజు 12వ రోజు నిర్భయంగా జరుగుతుంది. కావున 2వ తారీఖు, 17వ తారీఖు నుంచి 2వ తారీఖు వరకు ఉంటుంది ఈ కార్యక్రమము. ఈ కార్యక్రమం మెయిన్ ఉద్దేశం ఏమంటే ప్లాస్టిక్ని పూర్తిగా నిషేధించాలి. ప్లాస్టిక్ బాటిల్ కానీ ప్లాస్టిక్ కానీ మనం పూర్తిగా నిషేధించాలి. ఆ సంకల్పం ఖచ్చితంగా పెట్టుకోవాలి. వాటికి సంబంధించి నోటీసులు అన్నీ ఇవ్వడం కూడా జరిగింది. ఈ సభాముఖంగా తెలియజేయాలంటే ఖచ్చితంగా మన ప్లాస్టిక్ని పూర్తిగా వినియోగం మానివేస్తే మన భావితరాలు కూడా చాలా ఉపయోగకరము. అదేవిధంగా మనము పారిశుద్ధ కార్మికులు పొద్దున్నే వస్తారు. వాళ్ళకు మనం తడి చెత్త, పొడి చెత్త, హానికరం చెత్త. తడి చెత్త మనము ఎరువులుగా ఉపయోగించుకోవచ్చు. అంటే మన వంట సామగ్రి తరపున వచ్చేదాన్ని మనము మన ఇంటి దగ్గర ఉన్న మొక్కలకే ఉపయోగించుకోవచ్చు. తర్వాత పొడి చెత్త, పొడి చెత్త అంటే అవన్నీ రీయూజ్ అవుతాయి, అంటే సేలింగ్ చేసుకోవచ్చు. తర్వాత హానికరం చెత్త కూడా మనము RRR కూడా సబ్మిట్ చేయొచ్చు. అంటే ప్రతి ఒక్కటి వేస్ట్ అనేది ఉండదు. కావున మనము మనం పొద్దున్న లేస్తేనే మనం పరిశుభ్రం చేసుకొని, మన పరిసరాలు శుభ్రం చేసుకొని, మన పారిశుద్ధ్య కార్మికులకి అందజేసి, మనము ఆరోగ్యంగా ఉండేటట్టు మన పరిసరాలు మనం శుభ్రంగా చేసుకొని ఉండాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే మనం లేస్తేనే వేడి వాటర్ తాగి మన కాలక్షేపాలు ముగించుకొని తర్వాత ఇవన్నీ సక్రమంగా చేసుకుంటే మనకి ఎటువంటి రోగాలు కూడా రావు, దూరంగా ఉంటాయి. కావున ఇది ఖచ్చితంగా మీరు అందరూ పాటించవలసిందిగా కోరుతున్నాము. ఇదే విధంగా ఇప్పుడు వీటన్నిటి మీద కూడా ప్రతిజ్ఞ చేయబడుతుంది. అందరూ చేతులు చాచి ప్రతిజ్ఞగా చెప్పి ఈ కార్యక్రమాన్ని ముగిస్తామండి. Thank you అన్నారు.
అందరూ మీ కుడి చేతిని ముందు చాపండి. నేను నా భూమి, దాని సహజ వాతావరణాన్ని కాపాడటానికి నా వంతు కృషి చేస్తాను. పర్యావరణ పరిశుభ్రత కాపాడతాను. వాడిన వస్తువులను పునర్వినియోగం చేయడానికి కృషి చేస్తాను. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వినియోగం మానివేస్తాను. Single use plastic.